జిల్లా సమన్వయ అధికారి కార్యాలయంలో అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఇక్కడ ఓ ఉద్యోగి అన్నీ తానై చక్రం తిప్పుతున్నాడని, ఈ డీసీహెచ్ఎస్ పరిధిలో ఎవరికి ఏ పని కావాలన్నా ఈయన్ని ప్రసన్నం చేసుకుంటే అన్నీ జరిగిపోతాయని విమర్శలు బాగా వినిపిస్తున్నాయి. ఏ ఫైల్లో సంతకం పెట్టాలన్నా, ఏ ఫైలు ఆగిపోవాలన్నా ఆయనకు తెలియకుండా ఏమీ జరగదని ఆ శాఖలోనే కోడై కూస్తుంది. ఫేజ్ 1, ఫేజ్ 2 కంబైన్డ్ గా 206 ఉద్యోగ నియామకాల్లో సంబంధించి బాగా అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయని విమర్శలు వినిపిస్తున్నాయి. మెరిట్ లిస్ట్ ను తయారు చేసినటువంటి కొంతమంది సిబ్బంది మెరిట్ లిస్ట్ లో ఉన్నటువంటి వారికి ఫోన్ చేసి డబ్బులు కూడా అక్రమంగా వసూలు చేశారని చెప్పి ఆరోపణలు వినిపిస్తున్నాయి. కొంతమంది అభ్యర్థులు ఫేక్ సర్టిఫికెట్లు సబ్మిట్ చేసి ఉద్యోగాలు పొందారని విమర్శలు బాగా వినిపిస్తున్నాయి. ఈ కార్యాలయ పరిధిలో చాలా మంది ఫెవికాల్ వీరులు సంవత్సరాల తరబడి పాతుకుపోయారని, అవినీతికి పాల్పడుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. డిప్యుటేషన్ల పేరుతో ఒకే చోట సంవత్సరాల తరబడి ఎక్కడికి బదిలీ జరిగినా తిరిగి అక్కడే ఉద్యోగం చేస్తున్నారని తెలుస్తోంది. ఉద్యోగం ఒక చోట, పనిచేసేది మరొక చోట. ఈ విధంగా బయోమెట్రిక్ నే కాకుండా అధికారులను కూడా ఈ విధంగా మేనేజ్ చేస్తున్నారో ఎవరికి అర్థం కావడం లేదు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ నియామకాల్లో నకిలీ ఉద్యోగం పొందిన వారిపై, అవినీతి అక్రమాలకు పాల్పడిన వారిపై ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారో సంబంధిత అధికారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మన మొత్తం ఈ అన్నమయ్య అండ్ కడప ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఎన్ని హాస్పిటల్స్ మనకు మీ పరిధిలో ఉన్నాయి మేడం?
మా పరిధిలో ఉన్నాయి? మా పరిధిలో ఒక సంవత్సరం క్రితం వరకు 14 హాస్పిటల్స్ మా పరిధిలో ఉన్నాయండి. ఇప్పుడు పులివెందుల ఏరియా హాస్పిటల్ మెడికల్ కాలేజ్ అయిన కారణంగా ఒకటి తగ్గి టోటల్ 13 హాస్పిటల్స్ మన అండర్లో ఉన్నాయి ఇప్పుడు.
ఓకే, మొత్తం ముఖ్యంగా మేడం, ఇప్పుడు ఫేజ్ 1, ఫేజ్ 2 అండ్ కంబైన్డ్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్లలో కొన్ని అవకతవకలు జరిగాయని, ఫేక్ సర్టిఫికెట్లు పెట్టారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాని మీద మీ వివరణ ఏంటి మేడం?
ఇప్పుడు మనకి గవర్నమెంట్ రిక్రూట్మెంట్ డ్రైవ్ అనేది జరిపింది. మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో డిస్ట్రిక్ట్ క్యాడర్స్ వరకే మనము ఇక్కడ రిక్రూట్మెంట్ చేసుకోగలము. వీటిలో ఫేజ్ 1లో 74 పోస్టులు, ఫేజ్ 2లో 93 పోస్టులు అండ్ కంబైన్డ్ రిక్రూట్మెంట్లో 38 పోస్టులు మనము రిక్రూట్మెంట్లు చేసుకోవటం జరిగింది. వీటిలో మీరు చెప్పినట్లుగా ఫేక్ సర్టిఫికెట్లు అనేవి మా నోటీస్కి అయితే ఏమి రాలేదండి. ప్రతి ఒక్కటి కూడాను మనము మెరిట్ లిస్ట్ తయారు చేస్తాము. ఈ ఫస్ట్ మెరిట్ లిస్ట్ తయారు చేసినప్పుడు దాన్ని వెబ్సైట్లో పెడతాము. అన్ని పారదర్శకంగా జరుగుతుంది ఇక్కడ. అది వెబ్సైట్లో పెట్టినప్పుడు క్యాండిడేట్స్ అందరికీ అది యాక్సెసిబుల్గా ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు.
వాళ్ళకి ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే వాళ్ళ పర్సనల్ అబ్జెక్షన్స్ కానివ్వండి, లేదా ఎదుటి వాళ్ళ మీద వాళ్ళకి తెలుసుంటాయి లోకల్ కాబట్టి. సో వాళ్ళకన్నా మాకెందుకు ముందుకి మేము వెనక్కి ఎందుకున్నాము, వాళ్ళు ఎందుకు ముందుకు వచ్చారు, ఇలాంటి అబ్జెక్షన్స్ వాళ్ళు ఏవైనా కూడా అందులో రైజ్ చేయటానికి కొంత టైం ఇస్తాము. ఆ టైం తర్వాత ఆ అబ్జెక్షన్స్ మనకి ఏమేమి వచ్చాయో వాటన్నిటిని కూడా స్క్రూటినీ చేసి వాటిని రిజాల్వ్ చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది అది కూడాను మనము వెబ్సైట్ లోనే పెట్టడం జరుగుతుంది.
ఇంకోటి మేడం, మీరు ఇంతకుముందు దీప్తి అనే ఒక అమ్మాయికి సంబంధించి ఫేక్ సర్టిఫికేట్ ఉందని చెప్పి ఆల్రెడీ మీరు విచారణ చేశారని చెప్పి తెలిసింది. ప్లస్ ఇంకోటి వేరే
ఫేక్ సర్టిఫికెట్ దీప్తి ఫిజియోథెరపిస్ట్ గురించిన ఒక గ్రీవెన్స్ అయితే మనకి వచ్చింది. ఈ దీప్తి గురించిన రిక్రూట్మెంట్ విషయంలో కూడాను మనము ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ పెట్టడం జరిగింది. అందులో ఎవరు అబ్జెక్షన్స్ చెప్పలేదు. దాని ప్రకారంగా మనము ఫైనల్ మెరిట్ లిస్ట్ లో కూడా ఆమె రోస్టర్ ప్రకారం యాజ్ పర్ the roster ఆమెకి ఇవ్వటం అనేది జరిగిందండి. సర్టిఫికెట్స్ ఫేక్ అనేది మా నోటీసులో అయితే లేదండి. అది ఒక క్వాలిఫికేషన్ లో వాళ్ళకి కొంచెం పర్సెంట్ కలిసేదాని కోసంగా మనకి సర్వశిక్ష అభియాన్ వాళ్ళు అంతకుముందు రిక్రూట్ చేసుకొని ఉన్న సర్టిఫికెట్ ద్వారా మనము ఆమెకి క్వాలిఫైయింగ్.
అది వాళ్ళు ఏమైనా ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టించేదానికి అవకాశం ఉంటుందా?
వాళ్ళ ఆఫీస్ సంగతి మాకు తెలియదండి. మేము ఆ జెన్యూనిటీ కోసం కూడాను సర్వశిక్ష అభియాన్ వారికి అఫీషియల్ గా లెటర్ పెట్టాము. ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత వాళ్ళు మనకి అది కరెక్ట్ గానే మేము ఇచ్చాము అని ఇచ్చారు. వాళ్ళు ఆఫీస్ లో ఏం జరిగింది అనేది మనకి తెలియదు. ఈ ఆఫీస్ లో అయితే మాత్రం ఎలాంటి అవకతవకలు జరగలేదు.
ఒకటి మేడం, ఇప్పుడు దాదాపు ఈ టోటల్ ఎంతమంది రిక్రూట్ అయ్యారు madam? Phase 1, phase 2 and combined
total అంటే ఇదిగో 74, 93, 38 మొత్తం కలిపితే దాదాపు 205.
ఈ 205 పోస్టులకు సంబంధించి కనీసం ఒక మెరిట్ లిస్ట్ అంటే టాప్ 10 మెంబర్స్ తీసుకొని వాళ్ళ సర్టిఫికెట్స్ ఒకసారి కానీ చెక్ చేస్తే ఆటోమేటిక్గా ఫేక్ అనేది లేదా అనేది మీకు తెలిసిపోతుంది కదా. చెక్ చేశారా ఆ విధంగా?
అంటే అన్ని ఆల్రెడీ చెక్ చేసి
ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల ఈ బోగస్ సర్టిఫికెట్స్ ఇష్యూ జరుగుతుంది. ఇక్కడ కూడా దాదాపు బోగస్ సర్టిఫికెట్స్ తో చాలా మంది జాయిన్ అయ్యారు అని చెప్పి తెలుస్తోంది, ఆరోపణలు ఉన్నాయి. దీని మీద మీరు ఒకసారి విచారణ చేయలేదా?
అంటే మనము ఆల్రెడీ స్క్రూటినీ చేసి అబ్జెక్షన్స్ కి పెట్టి ఆ అబ్జెక్షన్స్ రిసీవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫైనల్ మెరిట్ లిస్ట్ తయారు చేసిందే కాబట్టి మేము
అంటే ఒక్కటి మేడం, వాళ్ళ సర్టిఫికెట్స్ ఆన్లైన్ లో చెక్ చేస్తే మీకు తెలిసిపోతుంది కదా మెరిట్ లిస్ట్ అది ఫేకా కాదా అన్నది.
ఆన్లైన్ లో మనం చేసామండి ఇవి.
ఆన్లైన్ లో చెక్ చేసుకోవచ్చు కదా.
10th class ఒక్కటే మనం చేయగలం.
10th class certificates తో పాటు ఈవెన్ ఈ ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు ఇస్తున్నటువంటి సర్టిఫికెట్లు ఇప్పుడు ఎలా అది బయటపడిందంటే, వాళ్ళు 10th class అయిపోయిన తర్వాత ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ తీసుకుంటున్న సమయంలో వీళ్ళు ఇంకోసారి ఎగ్జామ్స్ రాస్తున్నారు.
ఓకే.
అంటే ఆ విధంగా బోగస్ సర్టిఫికెట్స్ అనేది ఐడెంటిఫై అయినాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి చెక్ చేసే
ఓకే, మాకు మీకు అట్లా ఒకే టైంలో రెండు చోట్ల ఉన్నది మనకి వాళ్ళు ప్రజెంట్ చేయరు, మాకు ఒకటే ప్రజెంట్ చేస్తారు కాబట్టి మా స్క్రూటినీలో అట్లా ఓవర్లాప్ అయినవి అయితే ఏమి లేవండి.
రెండు చోట్ల ఉండలేరు కదా. మీరు ఒకసారి అది చెక్ చేస్తాగా, మీరు సార్ ఒకసారి చెక్ చేయండి దాని మీద.
మళ్ళీ చేస్తాం తప్పకుండా. మీరు ఈ రోజున కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఈ మూడు
దాంతోపాటు ఈ మెరిట్ లిస్ట్ తయారు చేసే వాళ్ళకి సంబంధించి మెరిట్ లిస్ట్ తయారు చేశారు కదా మీ ఆఫీస్లో, వాళ్ళు ఆల్రెడీ మెరిట్ లిస్ట్ వాళ్ళకి ఫోన్లు చేసి దీనికి సంబంధించిన దాదాపు మీరు మెరిట్ లిస్ట్ ఉంది అని చెప్పి డబ్బులు వసూలు చేశారని చెప్పి ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీని మీద మీ వివరణ?
దీని మీద అయితే అండి మాకు ప్రత్యేకంగా ఫేజ్ 2 అప్పుడైతే నేను లేను, నాకు అసలు తెలియదు. ఈ ఫేజ్ 1 వాటప్పుడు కూడా నాకైతే ఎవరు డబ్బులు అడిగినట్లుగా కంప్లైంట్లు వాటిలో ఇవ్వలేదు. ఈ కంబైన్డ్ రిక్రూట్మెంట్ లో మాత్రం రిక్రూట్మెంట్స్ అన్ని అయిపోయిన తర్వాత ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఆస్పిరెంట్ అప్లికెంట్ మనకి ఒక కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. దీనికి సంబంధించి మీకు జాబ్ ఇస్తాము అని వాళ్ళకి చెప్పి దాదాపు 3 lakhs వరకు వాళ్ళ దగ్గర డబ్బులు అడిగారు, తీసుకున్నారు అని వాళ్ళు మనకి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది.
డబ్బులు
దాని మీద వాళ్ళు ఎవరి మీద అయితే అధికారుల మీద వాళ్ళు ఇచ్చారో వాళ్ళ మీద మనము ఎంక్వైరీ జరపటం జరిగిందండి. అది ఎంక్వైరీ జరిపాము. వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ మనకి సాటిస్ఫాక్టరీగా లేకపోవటము, దాన్ని మనము డైరెక్టర్ మాకు higher authority director secondary health గారికి మనము రిపోర్ట్ అన్ని పంపించడం జరిగింది.
higher authority
వాళ్ళు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి మళ్ళీ ఒక enquiry along with all documents ఏమేమి మనకి ఉన్నాయో వాటిని బట్టి సాక్ష్యాధారాలతో సహా పంపించండి అని మళ్ళీ చెప్పడం జరిగింది.
చెప్పారు
దాన్ని బేస్ చేసుకొని ఒక ఎంక్వైరీ జరపటం కూడా జరిగిందండి. ఆ ఎంక్వైరీ రిపోర్టు మనము డైరెక్టర్ గారికి పంపించి ఉన్నాము. అక్కడ నుంచి తదుపరి ఏమి ఆదేశాలు వస్తాయో మనకి దానికోసం అంతే అండి, అది ఫాలో.
ఇన్ఫర్మేషన్ దాని ప్రకారం మీరు. ఇంకోటి, మన డెప్యుటేషన్ మీద చాలా మంది ఎంప్లాయీస్ ఇక్కడ ఉంటున్నారంట, దాదాపు 20 years నుంచి కూడా ఉంటున్నారని చెప్పి ఆరోపణలు వినిపిస్తున్నాయి.
20 years సంగతులు అయితే నాకు తెలియదండి. డెప్యుటేషన్ మీద జిల్లా మొత్తంలో కూడాను డెప్యుటేషన్ మీద ఈ ఆఫీసులో ఒక్కటే కాదు,
అంటే కరెక్ట్గా పర్టికులర్లీ మీ డీసీహెచ్ ఆఫీస్లోనే ఉన్నారట.
మా డీ.సి.హెచ్.ఎస్ ఆఫీస్లో ఒక్క భూమిరెడ్డి అనే అతను మాత్రం ఆన్ డెప్యుటేషన్ ఉన్నారండి. ఈయన ఇంతకు ముందు
భూమిరెడ్డి గారు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మా?
ఇక్కడ ఆయన ఇప్పుడు రాజంపేట ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్నారు. మాకు మా
అంటే పనిచేసేది ఇక్కడ
ఆయన జాబ్
జాబ్ ఉండేది అక్కడ.
అక్కడే. మనకి ఇక్కడ ఆఫీస్ లో ఉండవలసిన
అట్లా ఎంతమంది ఉన్నారు మేడం డెప్యుటేషన్ మీద?
మన ఆఫీస్ లో భూమిరెడ్డి ఒకళ్ళండి, ఈయనే భూమిరెడ్డి.
ఆయన భూమిరెడ్డి గారు.
తర్వాత ఇంకా కొద్దిమంది స్టాఫ్ నర్సులు, ఎంఎన్ఓలు, ఎఫ్ఎన్ఓలు, డాక్టర్స్ అక్కడ కొంతమంది జిల్లా మొత్తం మీద ఉన్నారు.
అప్రాక్సిమేట్లీ ఎంత ఉంటారు? ఎంతమంది ఉన్నారు?
మొన్న పెట్టాం కదా మా లిస్టు, సుమారు ఎంతమంది ఉన్నాయి మొన్న డైరెక్టర్ మేడంకి గవర్నమెంట్ నుంచి అడిగారండి మమ్మల్ని, ఎవరెవరు డెప్యుటేషన్స్ ఉన్నారు, ఆ డెప్యుటేషన్స్ ఏ ఆర్డర్ మీద ఎవరు ఇచ్చారు, అథారిటీ ఎవరు ఆ డెప్యుటేషన్ వేశారు అనేది మనకి అన్ని అడిగున్నారు. అవన్నీ కూడా మనము పెట్టున్నాము.
పెట్టినారు.
మీరు మన ఆఫీస్ గురించి పర్టికులర్ గా అడుగుతున్నారు కాబట్టి ఈ భూమిరెడ్డి అనే అతన్ని మాత్రం గతంలో ఉన్న కలెక్టర్ గారికి మనం ఫైల్ రన్ చేసి కలెక్టర్ గారి పర్మిషన్ తోనే మనము డెప్యుటేషన్ ఇవ్వటం అనేది జరిగింది.
ఓకే మేడం, ఇంకోటి మనకు ఈ డిసిహెచ్లకు సంబంధించి మామూలుగా ఇక్కడ ఉన్నటువంటి టోటల్ ఆల్ డిసిహెచ్ఎస్ మీద హాస్పిటల్స్ సూపరింటెండెంట్స్ అంతా మీ కంట్రోల్లోనే కదా మేడం?
జిల్లాకి డీసీహెచ్ఎస్ ఒకళ్ళు ఉంటారండి.
అవునండి. ఇప్పుడు అన్నమయ్య జిల్లా కూడా మీదే, మీరే చూస్తారు.
అన్నమయ్య జిల్లాలో 4, ఎరస్ట్వైల్ కడప, ఎరస్ట్వైల్ కడప జిల్లా అంటే మాకు డీసీహెచ్ఎస్ ఆఫీసులు ఇంకా న్యూ డిస్ట్రిక్ట్స్ గా డివైడ్ అవ్వలేదు కాబట్టి పాత పద్ధతిలో ఉన్న కడప జిల్లా వరకే మన మా హాస్పిటల్స్ కి మేము మాత్రమే ఇప్పుడు మా ఆథరైజేషన్ లో ఉన్నారు. అన్నమయ్య జిల్లాలో వచ్చి Rayachoti, Rajampet area hospitals, Lakkireddipalli, railway Koduru 30 bedded సిహెచ్సిలు, అవి కూడా మన కడప జిల్లా పరిధిలోనివి కాబట్టి ప్రస్తుతానికి మా కేర్లోనే ఉన్నాయి. కానీ ఈ న్యూ జిల్లాలకి ఇన్ఛార్జి డిసిహెచ్ఎస్ అంటూ పెట్టారు, కొంత స్టాటిస్టిక్స్ ఇన్ఫర్మేషన్ కానీ వాటన్నిటి కోసము. బట్ అఫీషియల్ గా అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ మాత్రం అదే.
అంతా మీరే మీకు స్టాఫ్ ఏమైనా తక్కువ ఉన్నారా మేడం? మీ మన జిల్లాలకు సంబంధించి డీసీహెచ్ పరిధిలో?
స్టాఫ్ అండి చాలా మందిని రిక్రూట్మెంట్లు జరిగాయి కాబట్టి చాలా వరకు ఫుల్ గా ఉన్నారు. బద్వేలు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లో మాత్రం డాక్టర్స్ కొరత ఉంది. గైనకాలజిస్టులు ఇద్దరు ఉండాల్సింది, ఒక్కళ్ళు కూడా లేరు. పిడియాట్రిషియన్ ఒక్కళ్ళు ఉండాలి, లేరు. తర్వాత జనరల్ మెడిసిన్
మీ హైర్ అథారిటీస్ కి ఇన్ఫర్మేషన్ పంపించారా?
పంపించామండి.
ఓకే. ఈ డిప్యుటేషన్ గురించి కూడా పంపించారా? ఎంతమంది
అన్ని పంపించాము, అన్ని పంపించాము.
పంపించారు. Okay, thank you madam. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.